కబ్జాలకు నేలువుగా చంద్రగిరి నియోజకవర్గ స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే కళ్ళు మూసుకున్నారా? తట్టోడుగుంట కబ్జా అవుతున్న జోగుతున్న అధికారులు. రామచంద్రాపురం సమీపంలోని రామాపురం వద్ద ఉన్న తట్టడుగుంట కబ్జా గురవుతుంటే స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, అధికారులు నిద్రలో జోగుతున్నారా అని చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. తిరుపతి రూరల్ రామచంద్రపురం కబ్జాలకు నిలయంగా కూటమి నేతల చెప్పుచేతల్లో ఇష్టారాజ్యంగా వెళ్లిపోతున్నాయి. ఇంత జరుగుతున్న జిల్లా కలెక్టర్ గారు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరూ పట్టించుకోకపోవడం విశేషం. ఇటువంటి వార్తలు కథనాలుగా న్యూస్ పేపర్లలో వస్తున్న కూడా పట్టించుకోకపోవడం చోద్యంగా ఉంది. రామాపురం సమీపంలోని సర్వే నెంబరు ముప్పై నాలుగు బై మూడు కుంట భూమిని కూటమి నేతలు ఆక్రమించి గదులు కట్టేస్తున్నారు. దీనికి బాధ్యత వహించాల్సిన రెవెన్యూ యంత్రాలను నిమ్మకు నీరు ఎత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. మీరు ఈ స్థలాన్ని కబ్జా చేయడం కోసం దారిలో ఉన్న కాలువలు, చెరువులు వంటి వాటిని దారుణంగా మూసివేస్తున్నారు. ఇటువంటి చర్యలపై ప్రజలు స్పందించి తిరుగుబాటు చేయకపోతే పర్యావరణానికి చాలా నష్టం. దాంతా.
తక్షణమే కలెక్టర్ గారు దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ఇక్కడ జరుగుతున్న అక్రమాలని అడ్డుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అందరికి నమస్కారం. ఈరోజు తొట్టోడు గ్రామం రామచంద్రపురం మండలంలో ఉన్నాం మనము. ఇక్కడ చూడండి, ప్రభుత్వ భూమిని ఏ విధంగా ఆక్రమణకు గురి చేస్తున్నారు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు, కూటమి నాయకులు. ప్రజలారా, మీరందరూ గమనించండి, అత్యధిక మెజారిటీతో పులిపర్తి నాని గారిని చంద్రగిరి ప్రజలు గెలిపించారు. అన్నా నాని అన్న, నేను ఒకటే నిన్ను కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు యథేచ్ఛగా మీ నాయకుల్ని తీర్చి ప్రభుత్వ భూములు దోచుకోవడానికా మీరు ఈరోజు ఎమ్మెల్యే అయ్యారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా నాని గారికి. ఇవన్నీ కూడా మీకు కళ్ళు కనపడడం లేదా అధికారులారా? మీరు ఒకసారి గమనించి గమనించండి. ప్రజల సొత్తుని, ప్రభుత్వం సొత్తుని దోచుకొని యథేచ్ఛగా భూములను అమ్ముతున్నారు ఇక్కడున్న నాయకులు. దీని మీద ప్రభుత్వం తక్షణమే స్పందించి, కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకోమని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ, దీన్ని పూర్తిగా ఖండిస్తూ, ఎవరైతే ఇక్కడ భూముల్ని ఆక్రమణకు గురవుతున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కేసులు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పి మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ చర్యలు తీసుకోని పక్షంలో కలెక్టర్ ఆఫీసు ముట్టడించి కాంగ్రెస్ పార్టీ తరఫున దీని మీద నిరసన తెలియజేస్తామని చెప్పి మీకు తీవ్రంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము, అపీల్ చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వ భూములను రక్షించండి, ప్రజల వనరులను రక్షించండి. కలెక్టర్ గారు, మీరు ఈరోజు పెద్ద దిక్కుగా జిల్లాకు ఉన్నారు. మీరే కళ్ళు మూసుకొని ఉంటే యథార్థగా అధికారులు కూడా కుమ్మక్కయ్యి గ్రావెలైతే ఏమి, మట్టి అయితే ఏమి, ఆఖరిని భూముల్ని గుట్టల్ని కూడా మింగేసే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి నాయకులు వ్యవహరిస్తున్నారంటే దీనికి ఒక నిదర్శనంగా ఇక్కడ వీడియోలో చూడండి మీరు, ముప్పై నాలుగు బై మూడు సర్వే నెంబర్లో మనం ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం దీని మీద స్పందించి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం తీవ్రంగా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.